నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని జహరా ప్రాంతంలో సాద్ అబ్దుల్లా ప్రాంతంలోని ఒక ఇంట్లో ఫిలిపిన్ మహిళ పనిచేస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే 2 నెలల క్రితం ఆమె తప్పు ఏమీ లేకపోయినా సరే కువైట్ యజమాని యొక్క అన్న కువైటీ ఎవరైతే ఉన్నారో ఆమెను కొట్టి చంపివేసి ఆ యొక్క ఇంటి పెరట్లో పాతిపెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ప్రస్తుతం వాళ్ళ యొక్క తమ్ముడు ఎవరైతే చంపివేసిన కువైటీ తమ్ముడు మరియు అతని యొక్క భార్యను పోలీసులకు విచారణకు పిలిపించారు. అలాగే ప్రస్తుతం ఈ యొక్క కేసులో కీలక మలుపు అయితే చోటు చేసుకుంది. అలాగే ఈ యొక్క హత్యలో వీళ్ళకు కూడా భాగం ఉందన్న కోణంలో అయితే పోలీసులు విచారణ జరుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లోని క్రిమినల్ ఎవిడెన్స్ విభాగం వీళ్లను కూడా అదుపులోకి తీసుకుని అరెస్టు చేసి విచారించాలని చెప్పేసి పబ్లిక్ ప్రాసిక్యూషన్ కోరుతూ ఉన్నారు. పబ్లిక్ ప్రాసిక్యూషన్ అనుమతి ఇస్తే కానీ ఆ యొక్క ఇద్దరు కువైటీ తమ్ముడు మరియు అతని యొక్క భార్య ఎవరైతే ఉన్నారో ఇద్దరిని కూడా అరెస్టు చేసి విచారించే అవకాశం ఉందని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే పొట్ట చేత పట్టుకుని కువైటీలు ఎవరో తెలియదు, పుట్టినప్పటి నుంచి వాళ్ళ ముఖం గాని ముక్కు గాని మనకు ఏమీ తెలియదు, కేవలం వీసా ఇచ్చాడు, అక్కడికి వెళితే 10 రూపాయలు సంపాదించుకోవచ్చని చెప్పి ప్రపంచం నలుమూలల నుంచి కువైట్ ఇళ్లల్లో పనిచేసేందుకు వస్తూ ఉన్నారు. దాదాపు 100కు పైగా దేశాలకు సంబంధించిన ప్రవాసులు కువైట్లో నివసిస్తూ ఉన్నారు. అటువంటి ప్రవాసుల పట్ల దయగా ప్రవర్తించాల్సిన కువైటీ ప్రజలు ఇటువంటి దారుణాలకు పాల్పడుతూ ఉన్నారని చెప్పి చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే మొదట్లో చాలా మంది మనం చూసుకుంటే ఫిలిపిన్ మహిళ ఏమీ చేయంది, ఆ యొక్క కువైటీ పౌరుడు ఎందుకు చంపివేస్తాడని చెప్పేసి చాలా మంది సందేహాలు వ్యక్తం చేశారు. అలాగే పోలీసుల విచారణలో నిందితుడి యొక్క తమ్ముడు కువైటీ పౌరుడు మనం చూసుకుంటే కేవలం అతని యొక్క భార్యతో గొడవ పడిన తర్వాత మాత్రమే ఆ యొక్క ఫిలిపిన్ మహిళను కొట్టి చంపివేశాడని చెప్పేసి వాళ్ళ యొక్క భార్య పైన ఉన్న కోపం ఏదైతే ఉందో ఫిలిపిన్ మహిళ మీద చూపించి ఆమెను చంపివేశాడని చెప్పేసి ఆ యొక్క మహిళ తప్పు ఎటువంటి తప్పు లేదని చెప్పేసి విచారణలో చెప్పాడు. దీంతో ఫిలిపిన్ మహిళ చనిపోయిందని చెప్పేసి నిజంగా అభం శుభం తెలియని అమాయక ఇంట్లో పనిచేస్తూ ఉన్న ఫిలిపిన్ మహిళను చంపడం చాలా బాధాకరం. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.